Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో Degree 6th sem Telugu second యూనిట్లో నుండి ఫిఫ్త్ లెసన్ అయిన అనువాదం అనే లెసన్ని చూద్దాం. అంతే ఎండింగ్లో ఎగ్జామ్ ఎలా రాయాలి అనేది కూడా చూద్దాము. అనువాదం అంటే తర్జుమా, లేదా దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ అంటారు. ఒక భాషలో ఉన్న పాఠాన్ని లేదా మాటను మరొక భాషలో అర్థంతో కూడిన విధంగా మార్చే ప్రక్రియ. ఇది పదాలకు పదాలను అనుసరించి భాషాంతరం చేయడం మాత్రమే కాదు, ఆ పదాల వెనుకున్న భావాన్ని, భావోద్వేగాలను, సాంస్కృతిక నేపథ్యాన్ని కూడా పరీక్షించేందుకు ఉపయోగపడుతుంది. అనువాద చరిత్ర మరియు అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ప్రాచీన అనువాద చరిత్ర. అనువాదం అనేది మొదటిసారిగా మెసొపొటేమియా, ఈజిప్ట్, గ్రీక్ మరియు రోమన్ల కాలంలో కనిపిస్తుంది. మత గ్రంథాలను ఒక భాష నుండి మరొక భాషకు తర్జుమా చేసేవాళ్ళు. భారతదేశంలో వేదాలు, ఉపనిషత్తులు మరియు బౌద్ధ గ్రంథాలు ఇతర భాషల్లోకి అనువదించబడ్డాయి. మధ్యయుగ కాలంలో 9వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం మధ్య అనేక గ్రంథాలు అరబ్, లాటిన్, ఫార్సీ భాషల నుండి అనువదించబడ్డాయి. భారతదేశంలో మొఘల్ రాజవంశం కాలంలో అనువాదం పెద్ద స్థాయిలో జరిగింది. ఆధునిక యుగం వచ్చేసరికి ముద్రణ యంత్రం ఆవిష్కరణతో అనువాద ప్రక్రియ వేగంగా అభివృద్ధి చెందింది. వ్యాపారం, మతం, విజ్ఞానం మరియు సాహిత్య రంగాలలో అనువాదం విస్తృతంగా ఉపయోగించబడుతుంది. అనేక ప్రసిద్ధ గ్రంథాలు, నవలలు, పరిశోధనలు వివిధ భాషల్లోకి అనువదించబడ్డాయి. నేటి యుగంలో అనువాదం డిజిటల్ అనువాదం, గూగుల్ ట్రాన్స్లేట్, ఏఐ ఆధారిత యాంత్రిక అనువాద వ్యవస్థలు వేగంగా అభివృద్ధి చెందాయి. సినిమాలు, వెబ్ సిరీస్లు, పుస్తకాలు, వ్యాపార సంభాషణలు, విద్యారంగం వంటి అనేక రంగాలలో అనువాదం కీలక పాత్ర పోషిస్తుంది. అనువాదానికి నిర్వచనం చెప్పాలి అంటే ఒక భాషలో ఉన్న విషయాన్ని మరో భాషలో రచించడం లేదా మార్చడం అని అర్థం. అనువాదానికి ఎన్నో పదాలున్నాయి. అనుభాష, అనుక్తము, భాషాంతరీకరణము, అనుసృజన, అనుసరణ అనేవి పర్యాయ పదాలు. చలనచిత్రాలలో డబ్బింగ్ అంటారు. అనువాద విషయంలో ఏ భాష నుంచి అనువాదం చేస్తున్నామో దాన్ని మూల భాష అని అంటారు. ఏ భాషలోకి అనువదిస్తున్నామో ఆ భాషని లక్ష్య భాష అంటారు. మూల భాష నుండి లక్ష్య భాషలోకి అనువాదం చేసేటప్పుడు స్వభావం కారణంగా, సంప్రదాయం కారణంగా, మత ఆచారాల కారణంగా కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఒకే అర్థాన్ని బోధించగల పదాలు కూడా లక్ష్య భాషలో ఉండవు. ఇవి తెలుసుకొని అనువాదకులు అనువాదాన్ని ఉపక్రమించాలి. మనం ఉదాహరణకి బైబిల్ని చూస్తే హిబ్రూ మరియు గ్రీక్ భాషల నుండి తర్జుమా చేశారు. అనువాదంలో కొన్ని రకాలను చూద్దాం. పదార్థ అనువాదం అంటే లిటరల్ ట్రాన్స్లేషన్. ఈ విధానంలో ప్రతి పదాన్ని దాని అక్షరార్థంలోనే మరొక భాషలోకి అనువదిస్తారు. ఇది కొన్ని సందర్భాల్లో అనువైనదిగా ఉండొచ్చు, కానీ భావం పూర్తిగా అర్థం కాకపోవచ్చు. ఉదాహరణకి ఇంగ్లీష్లో the sky is blue అని ఉంటే పదార్థ అనువాదంలో ఆకాశం నీలంగా ఉంది అన్నట్టు వస్తుంది. అదే సాధారణ తర్జుమాలో ఆకాశం నీలంగా కనిపిస్తుంది అని వస్తుంది. రెండవది భావ అనువాదం. ఈ విధానంలో పదాల కంటే వాటి వెనుక ఉన్న భావానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. భావాన్ని తగ్గించకుండా భాషా సౌందర్యాన్ని మరియు సందర్భాన్ని బట్టి అనువదించబడుతుంది. మూడవది స్వేచ్ఛానువాదం. ఈ విధానంలో మూలపాఠ్యంలోని పదాలను ఖచ్చితంగా అనుసరించకుండా వాక్యం యొక్క ఉద్దేశాన్ని మాత్రమే తీసుకొని అనువదిస్తారు. ప్రధానంగా సాహిత్య రచనలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. నాలుగవది సాహిత్య అనువాదం. కథలు, కవితలు, నవలలు మరియు నాటకాలు లాంటి సాహిత్య రచనలను అనువదించేటప్పుడు ఈ విధానాన్ని ఉపయోగిస్తారు. ఇందులో భావాలను మాత్రమే కాకుండా శైలిని, భావోద్వేగాలను మరియు సాంస్కృతిక నేపథ్యాన్ని కూడా పరిరక్షించాలి. ఐదవది వచ్చేసి సాంకేతిక అనువాదం. విజ్ఞానం, ఇంజనీరింగ్, వైద్యం, కంప్యూటర్ సైన్స్ మరియు ఇతర సాంకేతిక రంగాలలో సంబంధించిన పత్రాలను అనువదించేందుకు ఈ విధానాన్ని ఉపయోగిస్తారు. ఇందులో ఖచ్చితమైన పదజాలాన్ని అనుసరించాలి. ఆరవది మౌఖిక అనువాదం. ఇది రాతపూర్వక అనువాదం కాకుండా ప్రత్యక్షంగా మాట్లాడే భాషను మరో భాషలోకి అనువదించడమే. సజీవ అనువాదం ఒక వ్యక్తి మాట్లాడుతుండగానే వెంటనే అనువదించడం. అనుక్రమ అనువాదం అంటే వ్యక్తి ఒక వాక్యం ముగించాక తర్వాత అనువదించడం. ఏడవది చట్టపరమైన అనువాదం. కోర్టు పత్రాలు, ఒప్పందాలు, ప్రభుత్వ ధ్రువపత్రాల వంటి చట్టపరమైన పత్రాలు అనువాదం చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ ప్రతి పదానికి ఖచ్చితమైన న్యాయపరమైన అర్థం అనేది ఉంటుంది. ఎనిమిదవది వాణిజ్య అనువాదం. వ్యాపారం, మార్కెటింగ్, ప్రకటనల అనువాదం ఈ విభాగంలోకి వస్తాయి. ఇందులో సరైన విధంగా రాస్తూ వినియోగదారులకు అర్థమయ్యేలా అనువదించాలి. అనువాదం అనేది భాషలను కలిపే వారధి. ఇది విభిన్న రూపాలలో ఉనికిలో ఉంది. ఒక అనువాదకుడు అనువదించే సందర్భాన్ని బట్టి సరైన విధానాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఇక మనం మూల భాష గురించి చూద్దాం. మూల భాష అనేది మొదటిగా నేర్చుకునే భాష లేదా ఒక వాక్యం, పాఠ్యం మొదట రాసిన భాష. దీనిని తల్లి భాష, మదర్ టంగ్ లేదా ప్రాథమిక భాష అని కూడా అంటారు. ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి ఇంట్లో, సమాజంలో ఎక్కువగా మాట్లాడే భాషనే మూల భాషగా పరిగణిస్తారు. ఉదాహరణ, ఒక వ్యక్తి చిన్నప్పటి నుండి తెలుగు మాట్లాడితే తెలుగు అతని మూల భాష అవుతుంది. లక్ష్య భాష అంటే మూల భాష నుండి అనువదించబడే భాష. అంటే ఒక పాఠ్యాన్ని లేదా ఒక వాక్యాన్ని అనువదించిన తర్వాత అది ప్రదర్శించబడే భాషనే లక్ష్య భాష అంటారు. అనువాదంలో కొన్ని రకాలున్నాయి, అవేంటో చూద్దాము. అనువాదంలో ప్రధానంగా రెండు రకాలు ఉన్నాయి. సాహిత్యానికి సంబంధించిన సాహిత్య అనువాదం, భిన్న భాషలలో భిన్న ప్రక్రియలలో వెలువడిన సృజనాత్మక ప్రక్రియల అనువాదం ఈ సాహిత్య అనువాదం పరిధిలోకి వస్తాయి. రెండవది సాహిత్యేతరమైనది. సాహిత్యేతరమైన వాటిని మూడు విధాలుగా విభజించారు. దీనిలో అనువాదకులకు స్వేచ్ఛ తక్కువ. అనువాద ప్రక్రియ దశలు. మొదటి దశ. మొదటి దశలో మూలాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మాతృభాషలోని భాషా సౌందర్యాన్ని, శబ్ద చమత్కారం, సంస్కృతి సాంప్రదాయాలు బాగా తెలుసుకొని ఉండాలి. అనువాదం చేసేది సాహిత్య సంబంధం అయితే అందులో తగిన పరిజ్ఞానం ఉండాలి. రెండవ దశ సాహిత్య అనువాదం అయితే అది ఏ కవితా శాఖకు సంబంధించిందో గ్రహించి దానిని మూలంలో ఉన్న ప్రక్రియలో చేయాలా లేక మరొక ప్రక్రియలోకి అనువదించాలా అనే దానిని నిర్ణయించుకోవాలి. మూడవ దశ మూల రచనలోనే పదాలు, పద సంబంధాలు, వాటికి లక్ష్య భాషలో సమాన అర్థాలను నిర్ణయించడం ఈ దశలో జరుగుతుంది. మూల విధేయ అనువాదంలో ఇది ముఖ్యమైన అంశం. నాలుగో దశ మూల రచనకు మూల రచయిత న్యాయం జరిగేటట్లు అనువాదం ఉండాలి. అనువాదకుని తెలివితేటల కంటే మూల రచయిత గొప్పతనం అనువాదంలో వెల్లడి అవ్వాలి. అలా అయితేనే అనువాదం ప్రమాణబద్ధమైనదిగా నిలబడుతుంది. అనువాద ప్రయోజనం కూడా లభిస్తుంది. ఈ దశలోని లక్ష్య భాషలోని పదప్రయోగం విశిష్ట అనువాదకుడు చూపించాలి. శాస్త్ర సాంకేతిక విషయాలు నిర్దేశిత ప్రామాణికత పాటించాలి. ఇవన్నీ కొంత స్వేచ్ఛ తీసుకునే అనువాదకునికే వర్తిస్తాయి. అదేవిధంగా ఇతర భాషల్లో మనకి మంచి పరిచయం ఉండి ఆయా భాషల్లోని రచనలు చదివినప్పుడు అవి బాగా ఉంటే వాటిని మన భాషలోకి పరిచయం చేయడానికి అనువాదం ఉపయోగపడుతుంది. సజ్జు దే పాలన్ అనే మలయాళ రచయిత ఒక కవిత రాస్తే దాన్ని ఆంగ్లంలోకి అనువదించారు. అదేంటంటే, did I tell you how I thought birds will come to me and tell their secrets, cow their stories. తెలుగులో నేను ఎలా ఆలోచించానో నీకేమైనా చెప్పానా? పక్షులు నా కోసం వచ్చి వాటి రహస్యాలు చెప్తాయి, ఆవులు వాటి కథల్ని అని. ఇలాంటి అనువాదాలు చేసేటప్పుడు ముందు మూలాన్ని అంటే వారి భాషలో ఆ పదాలకు అర్థం తెలుసుకొని తర్వాత తెలుగు అనువాదాన్ని పరిశీలిస్తే అనువాదం మరింత బాగా చేయొచ్చు అనిపిస్తుంది. మూలంలోని భావం చెడిపోకుండా అనువాదం చేయడం ఒక పద్ధతి. మూలాన్ని ఆధారంగా చేసుకొని ఆ స్ఫూర్తితో లక్ష్య భాషలోకి మారిస్తే అది భావ అనువాదం అవుతుంది. తెలుగులో విద్యుద్దీకరణ, ప్రైవేటీకరణ వంటి మాటలు అనువాదం కారణంగానే వచ్చాయి. అనువాదం వల్ల లక్ష్య భాష అభివృద్ధి చెందుతుంది. అయితే అనువాదంలో కొన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. అవేంటంటే, మొదటిది ఇంగ్లీష్లోని భావం అర్థమై తెలుగులో దాన్ని ఎలా చెప్పాలో తెలియకపోవడం. రెండవది ఇంగ్లీష్లోని పదానికి అనేక అర్థాలుంటే ఏ అర్థం గ్రహించాలో తెలియకపోవడం. మూడవది ఇంగ్లీష్ వాక్యం అర్థమైనా ఆ వాక్యం దీర్ఘంగా క్లిష్టంగా ఉంటే దాని కర్తలు, కర్మలు, ఉపవాక్యాలు అర్థం చేసుకోవడంలో పొరపాటు చేయడం. నాలుగోది, ఇంగ్లీష్లోని పదాలు, నుడికారాలు అర్థమైన వాటికి తెలుగులో సమానమైన అర్థాలు లేకపోవడం ప్రధాన సమస్యగా మారుతుంది. ఇప్పుడున్న టెక్నాలజీకి యాప్స్, వెబ్సైట్స్ కారణంగా అనువాదం చేయొచ్చు, కానీ అన్ని అర్థాలను అనువాదం చేయలేము. ఇదండి లెసన్ అనేది. ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చినా అనువాదం గురించి రాయండి, అనువాదంలో రకాలు పరిశీలించి వివరించండి, అనువాద పద్ధతుల గురించి వివరించండి అని వస్తే అసలు ముందుగా అనువాదం అంటే ఏంటి, దాని నిర్వచనం రాసి, తర్వాత దాని చరిత్ర గురించి రాసి, తర్వాత వాటి యొక్క లక్షణాలు, అనువాద రకాలు, దోషాలను వివరించండి. తప్పులు లేకుండా రాయండి, నీట్ ప్రజెంటేషన్ ఇవ్వండి, మీకైతే మంచి మార్కులు పడతాయి. సో చివరిగా ఇదండి వీడియో అనేది.